లక్ష్మణుడు తన ప్రాణమే బయట ఉన్నట్టున్నాడని శ్రీరాముడు స్వయంగా అన్నాడు. దీనికనుగుణంగా లక్ష్మణుడు శ్రీరామచంద్రుని తన ప్రాణం కంటే ఎక్కువగా సేవించాడు. శ్రీరాముడు, సీతామాతలను వనవాసములో అనుసరించిన సత్పురుషుడు మన లక్ష్మణస్వామి. సేవాభావానికి ప్రతిరూపం లక్ష్మణుడు. ఇప్పుడు ఆయన ప్రధాన సుగుణాలను సులభంగా పరిశీలిద్దాం. అంకితభావం. కుటుంబం, వృత్తి ఏమైనా పూర్తిగా అంకితభావంతో పనిచేయటం విజయం తీసుకువస్తుంది. శ్రీరాముణ్ణి అరణ్యంలో అనుసరిస్తూ పద్నాలుగు సంవత్సరాలు ఒక్కసారి కూడా అలసటను చూపకుండా ఆయన సేవ చేశాడు. అపార నిష్ఠ. నమ్మకమైన వ్యక్తి ఒత్తిడి, విమర్శ, కష్ట సమయాల్లోనూ తనవారికి అండగా నిలబడతాడు. ఇది దీర్ఘకాల బంధాలు మరియు నాయకత్వానికి బలమందిస్తుంది. రాముడి నిర్ణయాన్ని శిరసావహించి ఆయనతో వనవాసానికి వెళ్ళాడు. ధైర్యం. సమస్యల్ని ఎదుర్కొనడం, అవసరమైనప్పుడు ముందుకు రావడం. సీతాపహరణ తర్వాత రాక్షసులు దాడి చేసినప్పుడు రాముడి పక్క నిలబడి యుద్ధాన్ని నడిపాడు. అప్రమత్తత. మన పనిలో ప్రమాదాలు, తప్పులు, అవకాశాలను ముందుగా గమనించగల అలవాటు. వనవాసంలో రాత్రులు నిద్రపోకుండా సీతారాములను కాపాడటం. క్రమశిక్షణ. మన రొటీన్, టైం మేనేజ్మెంట్, ఆరోగ్య అలవాట్లలో క్రమం. శ్రీరాముడితో వనంలో జీవనం ఎంత కఠినమైనా నియమశిక్షణతో జీవించాడు. త్యాగం. కుటుంబం, సమాజం కోసం కొన్నిసార్లు అవసరమైన త్యాగాలు చేయగలగడం. పద్నాలుగు సంవత్సరాలు సుఖాలను వదిలి అరణ్యంలో జీవించాడు. రాముడి కోసం తన జీవితం మొత్తం అర్పించాడు. స్థిరత్వం. పనిలో స్థిరమైన పనితీరు, ప్రవర్తనలో సమానత్వం. వనవాసం మొదటి రోజు నుంచి యుద్ధం చివరి వరకు ఆయన వ్యవహారం ఏకరీతిగా ఉండేది. భక్తి, కోపం, ధైర్యం అన్నీ సరిగ్గా నియంత్రణలో. యుద్ధ నైపుణ్యం. పనిలో నైపుణ్యం పెంపు, నూతన జ్ఞానాన్ని సాధించటం. రావణాసురుని సైన్యంపై కీలక యుద్ధాలు నడిపాడు. ఇంద్రజిత్తుతో జరిగిన భయంకర యుద్ధంలో గొప్ప వీరత్వం చూపాడు. న్యాయం. అన్యాయం, తప్పు వ్యవహారం చూసినప్పుడు నిశ్శబ్దంగా ఉండకపోవటం. తప్పు ఎక్కడ జరిగినా నేరుగా చెప్పే ప్రవృత్తి. శూర్పణఖతో జరిగిన సందర్భంలో ఆయన ప్రతిస్పందన దానికి ఉదాహరణ.
కోప నియంత్రణ. కార్యాలయం, ఇల్లు, ప్రజల మధ్య కోపాన్ని నియంత్రించడం అత్యంత ఉపయోగకరం. ఆయనకు కోపం త్వరగా వచ్చినా రాముడి మాట విన్న వెంటనే అదుపులో పెట్టుకోగలిగేవాడు. సేవాభావం. స్వార్థం లేకుండా పనిచేయడం. టీమ్ కల్చర్ కుటుంబ బంధాలను బలపరుస్తుంది. రారానామం కోసం ధనుస్సు, బాణాలు అందించటం మొదలుకొని పర్ణశాల ఏర్పాట్లు వరకు ఏ సేవ చిన్నదైనా ఆయన వెనుకాడలేదు.
జై శ్రీరామ్.
లక్ష్మణుడు అంకితభావం, నిష్ఠ, శౌర్యం, కర్తవ్యపరాయణతకు ప్రతిరూపం. ఆయన చూపించిన గుణాలు కుటుంబం, వృత్తి, మానవ సంబంధాల్లో నేటికీ మనకు ఆచరణీయాలు.
జై శ్రీరామ్.
ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.